మన శరీరం మరియు మనస్సు 41 రోజుల పాటు శిక్షణ పొంది ఒక దినచర్యతో ప్రారంభమై తర్వాత సాధారణ అలవాటుగా మారుతుంది. మన అలవాట్లు మన ప్రవర్తనను మారుతాయి మరియు మన ప్రవర్తన మన పాత్రగా మారుతుంది. కాబట్టి ఒక వ్యక్తి దీక్ష తీసుకుంటూ అన్ని నియమాలను పాటిస్తే మంచి జరుగుతుంది మరియు సమాజానికి మేలు జరుగుతుంది. ఒక వ్యక్తి నిజంగా దీక్ష యొక్క అన్ని నియమాలను అనుసరిస్తే లోపల నుండి రూపాంతరం చెందుతాడు. స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటే అహంకారం నశిస్తుంది మరియు ఎక్కడ అహంకారం నశించునో అక్కడ దైవత్వం ప్రతిబింబిస్తుంది. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూల మాలలు ధరిస్తారు. ఇవి శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ మండల కాలంలో మన శరీరం మరియు మనస్సు 41 రోజుల పాటు శిక్షణ పొంది ఒక దినచర్యతో ప్రారంభమై తర్వాత సాధారణ అలవాటుగా మారుతుంది. మన అలవాట్లు మన ప్రవర్తనను మారుతాయి మరియు మన ప్రవర్తన మన పాత్రగా మారుతుంది. కాబట్టి.